కూర్చో, లే పర్వాలేదు, లేదులేమ్మా కూర్చోండి, అందులో తప్పేం లేదు, అక్కడే పెట్టు, ఈయనే పెట్టు.
నువ్వు పెద్ద
కానీ దేవుడు అనేవాడు మన గంపల్లో ఉండడు, మన బండ్ల మీద ఉండడు, మన ఇండ్ల మీద ఉండడు, మనము చెట్ల మీద పుట్ల మీద ఉండడు. కానీ ఆయన ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అంటాడు. ఏమి కంటి కాటాడక కాదు. ఇది ఎంత వాస్తవం అంటే అంతటి మహనీయుడు దేవుడు, అంత పరిశుద్ధుడు, అంతటి పవిత్రుడు ఆయన. అటువంటి దేవుడు మనిషికి సృష్టించాడు, బొమ్మను చేశాడు. ఎలా చేశాడు బొమ్మను? నాసికారంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ. జీవాత్మ కలిగిన మానవునికి ఈ సృష్టి అంతా ఇచ్చాడు. ఇప్పుడు చూడు, మనం ఇక్కడనే ఉన్నాం, చల్లటి గాలి వస్తుంది చూడు, మేఘాల నుంచి వర్షం వస్తుంది, పంట భూమి తడుస్తుంది. ఇప్పుడు వేసిన గింజలు, వడ్ల గింజైనా గోధుమ గింజైనా అది భూమిలో పడి చస్తే మొలకై మొక్కై పైన వస్తుంది. అది ఎవరి కోసం? మన కోసమే ఇచ్చాడు దేవుడు. మనలో ఉన్న ఆత్మ ఎవరిదంటే దేవాది దేవుడైన ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ఆత్మ. అందుకే అంటున్నాడు ఆది కాండములో మొదటి 7వ అధ్యాయము 2వ వచనంలో, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి నాసికారంధ్రములలో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మ అయ్యెను. జీవాత్మ కలిగిన మానవుడు ఈ భూమి మీద జన్మించాడు. మరి ఈ భూమి మీద దేవుడు చేసిన సృష్టి అంతా అనుభవిస్తున్నాడు. అనుభవించిన మానవుడు దేవుణ్ణి మర్చిపోయాడు. దేవునికి మర్చిపోయిన తర్వాత దేవుడు ఏం చేశాడు అంటే మనలనే ప్రేమించాడు దేవుడు. చూడక రైటు ఒక మాట ఇక్కడ ఏముందంటే, ఏమి ప్రభు మార్గములో ఏముందంటే ఒకటే రెండు మాటలు ప్రభు అంటున్నాడు. మనిషిని నిర్మించిన దేవుడు ఏం కోల్పోయాడంటే మనిషిని ఆత్మలను ఈ భూమి సంబంధమైన వాటిని అప్పగించుకుంటున్నాడు. నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, ఏమి సంపాదించుము, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని పొద్దుమోగులు ఈ చింతలో పడిపోయాడు మానవుడు. కానీ దేవుణ్ణి మర్చిపోయాడు. దేవుణ్ణి మర్చిపోయాడు అంటే దేవుడు అంటున్నాడు, మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే. రేపు మీకేమి సంభవిస్తుందో తెలియదు, ఏమి సంభవిస్తుందో తెలియదు. అందుకే ప్రభు సెలవిస్తున్నాడు, మనిషి ఆయువు 70 సంవత్సరములు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. అది ఆయాసకరము, దుఃఖకరమే. మంచం మీద పడిన తర్వాత మీ కళ్ళ ముందర ఎంతమంది మంచాల మీద ఉంటే ఏ కోడళ్ళు చూస్తున్నారు, ఏ కొడుకులు చూస్తున్నారు? ఎవరు చూడడం లేదు. వాళ్ళు దేవుడా నన్ను ఎప్పుడు తీసుకోపోదాం అంటే దేవుడు నీకు కష్టం వచ్చినప్పుడు తీసుకోపోవాలి. నీకు బాగా ప్రాయం ఉన్నప్పుడు తిన్నావు, త్రాగావు, వ్యభిచారం చేశావు, దొంగతనం చేశావు, మోసం చేశావు, అబద్ధాలు చేశావు, ఇన్ని పాపాల మూట పెట్టుకొని నన్ను తీసుకోపోమంటే ఎట్లా తీసుకుపోతాడు దేవుడు? ఈ భూమి మీదనే మనం ఎన్ని బాధలు అనుభవిస్తున్నామో అలాగే మన ఆత్మకు నరకములో అగ్నిగుండములో కూడా యుగ యుగాలు ఉందని చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. అందుకే 2024 25 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద వచ్చి మనలాంటి మానవ శరీరం ధరించుకొని ఆయన మరి మనుషులందరి పాపముల కొరకు శిలువ మ్రాను మీద అప్పగించుకున్నాడు. తన పరిశుద్ధ రక్తాన్ని కార్చి ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడు లేచాడు. యేసుక్రీస్తు ప్రభు సత్యం. ఎందుకంటే యేసు ప్రభు ఒక క్రిస్టియన్ మతం సంబంధించిన వాడు కాదు, ఒక మతానికి సంబంధించిన వాడు కాదు. అందుకే మనలను ప్రేమించాడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో మనము ప్రేమించలేదు కానీ యేసుక్రీస్తే మనల్ని ప్రేమించాడు. ఆయన ప్రేమించాడు కనుక మన కోసం వచ్చాడు. ఎంత గొప్ప ధన్యం, బాగా ఆలోచన చేయండి అక్కడ. అదే అక్క ఇప్పుడు మీరు చూడండి, ఎందుకంటే ఇవి చేస్తున్నారు. ఈమె పేరే పేరు అక్క, ఆమె ఏం మీకు ఈ భూమి మీద మేము ఒకప్పుడు ప్రభువు నమ్ముకోకున్నప్పుడు ఎలగాపల్లి ఎల్లమ్మ దగ్గర పోయి మేము గుడ్డలు పోస్తుంటే, తింటుంటే, త్రాగుతుంటే, మా బంధువులను పిలుస్తుంటే, ఏదో ఈతకలు తాగి పాత రంగులన్నీ బయట పెట్టుకొని తలకాయలు పగలు కొట్టుకొని పోలీస్ స్టేషన్ పాల్పోవడము, ఇలాంటివన్నీ జరిగేటివి. కానీ దేవుడు అనబడిన వాడు ఎప్పుడు తినడు. దేవుడు నీకు ఇచ్చేవాడే, దేవుడు నిన్ను పోషించేవాడే, దేవుడు నిన్ను కలగజేసిన వాడు, దేవుడు నిన్ను పరలోక రాజ్యానికి తీసుకొని పోయేవాడు, నీ కోరిక బలి అయిపోయిన వాడు దేవుడు. నిన్ను ఆయన పరిశుద్ధమైన రక్తం చేత కడిగి పరలోక రాజ్యం చేర్చేవాడే దేవుడు. నీ వెండి బంగారం కానీ, నీ ముక్కులో ఉండేది కానీ, నీ గొంతులో ఉండేది ఏం అడగడు ఆయన, ఏమి అడగడు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీ హృదయం నాకు కావాలి నాయన. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నాడు. ఆ పరలోక రాజ్యం చేరాలంటే ఇదే పత్రికలో, ఇదో తిమోతికి రాసిన మొదటి పత్రిక, ఇదో 15వ మొదటి అధ్యాయము అక్క, మొదటి అధ్యాయము 15వ వచనములో ఏం రాయబడిందంటే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చాడు. మనం పాప స్థితిలో ఉన్నాం, నీవైనా నేనైనా. ఒకప్పుడు మేము కూడా భక్తుడికైనా భగవంతుడికైనా అనుసంధానమైంది అంబికా దర్బార్ మధ్య వాడేవాడిని. అలాంటి నా జీవితంలో అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యాలు చేశాడు. ఈరోజు మీకు ఆ సత్యసువార్త ప్రకటిస్తున్నా అంటే సామాన్యమైన విషయం కాదు. మీరు కూడా మా సహోదరులు, అక్కగారులే. ఎందుకంటే ఈ మంచి వార్త మీకు చెప్తున్నా అంటే, మీరు కూడా యేసు ప్రభువుని నమ్మితే, మీరు నమ్మాలంటే మీరు ఏమి ఇవ్వాల్సిన అక్కర్లేదు. మీ కులం కూడా మార్చుకోవడానికి అవసరం లేదు. మీ జాతి ఏదైనా ఉంది కదా, అది కూడా మార్చుకోవడానికి అవసరం లేదు.
జ్యోతి, జ్యోతి,
కానీ ఒక్క మాట చూడక, దేవా
ఓ జ్యోతి.
దేవా నేను పాపిని, ఏమన్నా కాదు, దేవా నేను పాపిని, నన్ను క్షమించు. పాపులం కాదా చెప్పండి? మన నోటి ద్వారా అబద్ధం ఉందా లేదా? మన హృదయం ద్వారా అబద్ధం ఉందా లేదా? మనం ఎంతో మందికి ఎన్నో మాట తిట్టి, అదే అంటున్నాడు, నేను పరిశుద్ధుడను, మీరు పరిశుద్ధంగా ఉండాలంటే మీ విషయంలో మీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టండి.
విడిచిపెట్టి అప్పుడప్పుడు ఇప్పుడు వచ్చిన గ్యారెంటీ ఇంటికి పోతారా? మీ దేవుడు పోలే, కర్నూలు పోవాలా? కర్నూలు పోతామని గ్యారెంటీ ఉందా? మనం తీసుకున్న టీవీకి గ్యారెంటీ ఉంది, మనం తీసుకున్న మిక్సీకి గ్యారెంటీ ఉంది, మన జీవితాలు గ్యారెంటీ,
టీవీకి గ్యారెంటీ లేదు.
మన జీవితాలకు గ్యారెంటీ లేదు.
ఏం తెలియదు,
అదే అక్క, ప్రభు నమ్మండి అక్క. ఓకే, thank you. తీసుకోండి, మనిషి ఒకటి తీసుకోండి.
జ్యోతి జ్యోతి అతలే అతలే పడునే పడు.
మరి బైబిల్ కావాలి నాకు, బైబిల్. సరే అక్క, thank you.
అతల్లే అతల్లే
కనిపిస్తుంది. చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, అక్కగారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి ఇంతవరకు సత్య సువార్తను ప్రకటించారు. వారు కూడా వారి బంధుమిత్రులు కూడా చాలా మంది ప్రభువును మరి రక్షకులను నమ్మారు అని సెలవిచ్చారు. అక్కగారు కూడా త్వరగా ప్రభువును తెలుసుకొని ఈ లోకయాత్రలో మేము అందరము నాయన మేము ప్రయాణికులుగా ఉన్నాము, పరదేశులుగా ఉన్నాము. ప్రభువా, ఆ పరలోక రాజ్యం మేము చేరడానికి నాయన మీరే సత్యము, మీరే నిత్య జీవము, మీరే మార్గము కనుక ఆ మార్గం కూడా వెళ్ళడానికి అక్కగారి హృదయాలు కూడా ప్రేరేపించిన ఆయన వారి కులం మార్చుకోకుండా ప్రభువా వారి హృదయాలు మార్చుకొని నీ వైపు చూడడానికి సహాయం చేయండి, దీవించు, మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి.
జ్యోతి అతల్లే
ఆమేన్, ఆమేన్. అక్క మీ పేరు పేరు అక్క? మీ పేరు అక్క? ప్రార్థనలో వెళ్తాం అంతే.
జ్యోతి అలే అతలే లే రవ్వ స్టాప్ करते कशी कुठं
శంకర రైట్.
ఏమో నా పక్కకు మంచిగా అదే.
అక్క నీ హృదయం ప్రభుకి.
కట్టు కట్టు కషి కడదే.